పచ్చి కొబ్బరితో ఒక మంచి రెసిపీ చేయబోతున్నాము, కొబ్బరి లడ్డు. పచ్చి కొబ్బరితో లడ్డు చేద్దాము. అండ్ కొబ్బరి తీసేసాము అండ్ బెల్లం కూడా రెడీగా ఉంది. ఇప్పుడు దీన్ని నీట్గా తురుముకోవాలా. అండ్ ఇప్పుడు బెల్లం యాడ్ చేద్దాం, మన ఇష్టం అది. ఇది ఇట్లా చేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది, పట్టి కింద తగులుతుంటుంది. అండ్ ఈ కొత్త చిటికెడంతా కలర్ తీసుకున్నాము. సర్వింగ్ బౌల్లోకి మార్చుకుంటే సరిపోతుంది. అండ్ దీనిపైన మనము కోకోనట్ పౌడర్ కానీ షుగర్ పౌడర్తోని మనం వేసుకుంటే. And one more laddu. And కొబ్బరి తురుముకుంటేనే మనం చూస్ చేసేటప్పుడు టేస్ట్ తెలుస్తుంది మనకి. అదర్వైజ్ అలా అయితే వేరే టేస్ట్ వస్తుంది. ఇదైతే కొంచెం కొబ్బరి లాగా ఉంది. సో తురుముకోండి కొబ్బరి, దీనికంటే కొంచెం ఇంకా సన్నగా తురుముకోవాలి. Okay, everything is fine. Subscribe guys. Good morning. And ఇవాళ వచ్చేసి పచ్చి కొబ్బరితో ఒక మంచి రెసిపీ చేయబోతున్నాము, కొబ్బరి లడ్డు. పచ్చి కొబ్బరితో లడ్డు చేద్దాము. దానికి మనకి హెల్త్ కోషియంట్ అనేది మనకి డైరెక్ట్ బెల్లం పచ్చి కొబ్బరి డైరెక్ట్ తీసుకోకుండా ఇట్లా లడ్డు చేసుకొని తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. సో ఇది పచ్చి కొబ్బరి, ఇంకో పచ్చి కొబ్బరి కూడా తీసుకొని, సో ఇది కూడా ఇంకో పచ్చి కొబ్బరి, సో ఇంకా ఇది వచ్చేసి బెల్లం. సో ఈ మూడు ఐటమ్స్తో మనం మంచి రెసిపీ చేయబోతున్నాం, కొబ్బరి లడ్డు. So will go into the recipe. Okay, so first ingredients చూపించేసాను మీకు. దాంతోపాటు గీ కావాలి, గీ అండ్ అవసరమైతే డ్రై ఫ్రూట్స్, అవసరం లేదంటే అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ పచ్చి కొబ్బరిని నైస్గా కడుక్కొని ఇలా ఇలా వస్తుంది కదా, ఇలా ఉన్నది నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని ఈ నైఫ్తో దీన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు బెల్లం చూపించాలి. బెల్లం అనేది ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ బెల్లాలు ఉన్నాయి. ఇది ఒకటేమో ఆర్గానిక్, ఈ ఆరెంజ్ కాకుండా దీంట్లో 2 బెల్లాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసి కొంచెం కెమికల్తో చేసే బెల్లం, ఇది ఇక్కడ తీసుకున్నాం. ఇది వచ్చేసి కెమికల్తో చేసిన బెల్లం, ఇది వచ్చేసి ఆర్గానిక్ బెల్లం, జిగురుతో చేసే బెల్లం ఇది.
ఇట్లాగా జిగురుతో బెల్లం అయితే ఆర్గానిక్ అనమాట, ఇది వాడదాం. ఓకే, సో మనం డైరెక్ట్ కూడా తినేసి వచ్చేది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇలా ప్రసాదాలు ఏమైనా ఉంటే కూడా we can use it. So ఇది వచ్చేసి మన ప్రసాదమే అనమాట. మొన్న సమ్మక్క సారలమ్మ జాతర పోతే కొబ్బరి పచ్చలు ప్లస్ బెల్లం ఇది ప్రసాదంగా ఇస్తారనమాట. అంటే ఇవి మనమే తీసుకొని పోయి అక్కడ దేవుడికి పూజ చేసిన తర్వాత మళ్ళీ మనం ప్రసాదంగా తెచ్చుకోవచ్చు ఇవి. ఓకే, ఇట్లా ప్రసాదాలు ఇవి మిగిలిపోయినాయి, ఇట్లా చేసుకోవచ్చు మనం చిన్న పిల్లలకి. తర్వాత మా ఇంట్లో ఒక పెట్టు కూడా ఉంది, డాగ్ ప్రగ్గి ఉంది, అక్కడ కనిపిస్తుందా? అది డైరెక్ట్గా వేస్తే తినదు కాబట్టి ఇలా తినిపించడం. ఇప్పుడు దీన్ని పీసెస్ చేసుకుందాం. అండ్ కొబ్బరి తీసేసాము, అండ్ బెల్లం కూడా రెడీగా ఉంది. ఇప్పుడు దీన్ని నీట్గా తురుముకోవాలా. అదర్వైజ్ చిన్న చిన్న పీసెస్, ఈ పీసెస్ గ్రైండర్లో వేసినా కూడా మనకి మెత్తటి పేస్ట్ వస్తుంది, కాకపోతే నీరు వేరైపోతుంది, దానివల్ల టేస్ట్ అనేది మనకి బాగోదు. ఇప్పుడు దీనిలో నుంచి ఆ మిల్క్ బయటకు వచ్చేస్తే టేస్ట్ తెలియదు మనకి. అందుకు మనం ఏం చేద్దామంటే ఇట్లాంటి దాంతో తురుముకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి ఈ పండ్లు వచ్చేసి చిన్నగా తురుముకోవచ్చు, ఇది కొంచెం పెద్దగా తురుముకోవచ్చు. ఇది ఇక దీనికంటే చిన్నది కూడా ఇక్కడ ఉంది. సో ఇది సరిపోతుంది మనకి. దీంతో నీట్గా తురుముకోవాలా. సో ఇది స్టార్ట్ తురుముకోవడం. తర్వాత మనం కిచెన్లోకి వెళ్ళి నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం మీకు. నెక్స్ట్ తురుముకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి బెల్లం తురుముకున్నాము, సారీ కొబ్బరి తురుముకున్నాము. ఇప్పుడు వచ్చేసి బెల్లం తురుముతున్నాం. అండ్ 1 కప్కి 1 కప్పు వాడచ్చు, హాఫ్ కప్పు కరెక్ట్ సరిపోతుంది. సో బెల్లం తురుముకుంటే ఇలా వస్తుంది. సో ఇది 1 కప్ అయింది కరెక్ట్గా. దీనికి హాఫ్ కప్ అయినా ఎంతైనా వేసుకోవచ్చు, 1 కప్ వరకు వేసుకోవచ్చు. మనం ఆల్మోస్ట్ 3/4 కప్ వేస్తున్నాం. పానకం కాబట్టి లడ్డు కట్టడానికి రావాలి కాబట్టి అలా. కడాయి పెట్టుకొని ఫస్ట్ కొబ్బరి తురుము అనేది దాంట్లో వేసేయాలి. లైట్ గీ వేసుకోవాలా. దాని బదులు ఒక గీ వేసేసి దీంట్లో కొబ్బరి తురుము వేసుకోవాలి.
అండ్ దీని మీద చిన్న మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత ఇది యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకుంటే మూత పెట్టేసి. Very simple recipe. ఇలా ఒకసారి కలుపుకొని కొంత ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత దీని మీద మూత పెట్టేసుకుందాం. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ బెల్లం అనేది దాంట్లో యాడ్ చేద్దాం కడాయిలో. ఓకే, మూత తీసి. అండ్ ఇప్పుడు బెల్లం యాడ్ చేద్దాం. సో బెల్లం వచ్చేసి యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇలాచీ చేద్దాం ఫస్ట్. ఇలాచీ చేసేసి బెల్లం వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఈ కొబ్బరి అనేది మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బెస్ట్. అండ్ దాంట్లో ఉన్న పాలు అనేది ఆవిరైపోకుండా ఉండాలి. కొంత పచ్చివాసన పోయే వరకు చేసుకుంటే బెస్ట్. బెల్లం అనేది ఈ హీట్కి కరిగి దాంట్లో మిక్స్ అయిపోవాలి. అది మెయిన్ థింగ్ అనమాట దీంట్లో. అండ్ మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. సో ఇప్పుడు అది మనకి వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇంకా garnishing with dry fruits. So availability బట్టి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ రెసిపీ అయితే నీట్గా చేసుకోవాలి. సో ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు ట్రై చేసాము. Easy recipe, tasty recipe. So ఇక్కడ చూడొచ్చు బెల్లం కరుగుతుంది నీట్గా. సో ఇంత వెరీ ఈజీగా చేసుకోవచ్చు. సో పూర్తిగా కొబ్బరి అనేది దాంట్లో కలవాలి. అండ్ ఇప్పుడు ఇది మనం తురిమాము, పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండర్లో పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇట్లా కొంచెం కొబ్బరి కొబ్బరి తగులుతుంటుంది ఇట్లా తీసుకుంటే, అదేమో పేస్ట్ లాగా అవుతుంది. అది మన ఇష్టం. అది ఇది ఇట్లా చేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది, పట్టి కింద తగులుతుంటుంది.
ఇప్పుడు వచ్చేసి ఇది నీట్గా బెల్లంలో ఉడికిందనమాట. బెల్లం అండ్ గీలో నైస్గా కొబ్బరి అనేది ఉడికి పచ్చివాసన పోయింది. సో పచ్చివాసన పోయిన తర్వాత మనం కలర్ యాడ్ చేసుకుందాం. సో కలర్ వచ్చేసి kesar yellow colour add చేసుకుందాం. యాడ్ చేసుకుంటే మనకి కొంత లడ్డు అనేది కలర్ఫుల్గా ఉంటుంది. చల్లారినాక మనం లడ్డు అనేది ఉండలు కట్టుకోవాలి. అండ్ ఈ కొత్త చిటికెడంతా కలర్ తీసుకున్నాము. చిటికెడంతా కలర్ తీసుకున్నాము. తీసుకొని దీనికి యాడ్ చేస్తాం. ఇలా ఉండలు కట్టుకోవాలి. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్టుకుంటేనే వస్తాయి ఉండలు. మొత్తం చల్లగా అయిపోయాక కడితే రాదు ఉండలు. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా మనము హ్యాండ్కి లైట్గా గ్రీజింగ్ చేసుకోవాలి నెయ్యితో అలా. సో ఇలా మెల్లగా సో సేమ్ సైజులో కట్టుకోవాలి. కట్టుకుంటే చూడడానికి అట్రాక్టివ్ ఉంటుంది. So very easy and tasty snack for children. So మనకు కూడా కొంత కొబ్బరి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. చల్లగా అయిపోతే మన చేతికి అంటుకుంటుంది, ఉండలాగా రాదు, అది ప్రాబ్లం. అండ్ మీరు కూడా ఒకసారి రెసిపీ టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో మీ టేస్ట్ ఎలా ఉంది అండ్ రెసిపీ ఎలా చేసుకున్నారని చెప్పేసి మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ మన పెట్స్ కూడా పెట్టొచ్చు, పెట్స్ కూడా హెల్తీగా తింటాయి ఇవి. అక్కడ ప్రగ్గి అరుస్తుంది. ఏ ప్రగ్గి, అలా రోజు ఒకటి రెండు అట్లా ఇవ్వచ్చు పెట్స్కి కూడా.
సో ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకొక 5 అవుతాయి దాంట్లో. ఇప్పుడు కౌంట్ వచ్చేసి ఒక 3 3 6 9 11 అయ్యాయి. మొత్తం 15 16 వరకు వచ్చేటట్టు. సర్వింగ్ బౌల్లోకి మార్చుకుంటే సరిపోతుంది. అండ్ దీనిపైన మనము కోకోనట్ పౌడర్ కానీ షుగర్ పౌడర్తోని మనం వేసుకుంటే కొంచెం డ్రైగా అనిపిస్తుంది. అదర్వైజ్ కొంతసేపటికి మనకి ఆ బెల్లం అనేది గట్టిగా అవుతే మీకు అలానే అవుతుంది సేమ్. సో ఫైనల్గా మన రెసిపీ వచ్చేసి రెడీ అయిపోయింది. And will taste it. ఈ చిన్న ఉండ అనేది టేస్ట్ చేద్దాం. సో లాస్ట్లో వచ్చిన ఉండ ఇది. సో ఇది టేస్ట్ చేద్దాం. అండ్ సో ఇప్పుడు ఈ లడ్డు టేస్ట్ చేద్దాం. So coconut taste, ghee taste, coconut taste, బెల్లం మూడు కలిసి మంచి ఎక్స్ట్రాడినరీ టేస్ట్లోకి వచ్చాయి. వచ్చింది రెసిపీ. సో డెఫినెట్గా ఈ రెసిపీ మీరు లైక్ చేస్తారు. Okay, like, share, subscribe my YouTube channel Fit Sherry Lifestyle. And ఇది చాలా healthy recipe also. Okay, and one more laddu. And కొబ్బరి తురుముకుంటూనే మనం చూస్ చేసేటప్పుడు టేస్ట్ తెలుస్తుంది మనకి. అదర్వైజ్ అలా అయితే వేరే టేస్ట్ వస్తుంది. ఇది అయితే కొంచెం కొబ్బరి లాగా ఉంది. సో తురుముకోండి కొబ్బరి, దీనికంటే కొంచెం ఇంకా సన్నగా తురుముకోవాలి. Okay, everything is fine. Subscribe.
Sherry Raju Catering Services. We are into weddings, corporate events, parties, indoor, outdoor, and we are specialists in Hyderabadi Dum Biryani, Dupudupothu Mutton Biryani, all type of sweets and Rajugari Kodi Pulaos. And our contact 8688830336, ESP Raju. Location Hyderabad.